జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దాన మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, రెండవ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19వ వాక్యంలో కొన్ని లైన్లు ఇలా రాయబడి ఉన్నాయి పిల్లరా. నేను చదువుతాను, మీరు గమనించండి. నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వమును ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవి నేను అంగీకరించి ఉన్నాను అన్న మాటలు కనబడుతున్నాయి. పిల్లరా, ఇక్కడ నేను ఆజ్ఞ ఇచ్చిన మాటలను నువ్వు వినటం ద్వారా నీ మనసు మెత్తన చేసుకొని నీ వస్త్రం చింపుకొని నిన్ను నువ్వు తగ్గించుకొని నా సన్నిధానంలో నువ్వు చేసిన మనవిలు లేదా ప్రార్థన విజ్ఞాపనలు నా సన్నిధికి చేరి ఉన్నాయి గనుక నీ మనవి నేను ఆలకించి తిని అంటున్నాడు. పిల్లరా, ఓ ఉన్నత అద్భుత మాట ఈ దినపు వాగ్దానపు ఉపదేశంగా దేవుడిస్తున్న మాట ఏంటంటే, మనసు మెత్తదిగా ఉండాలట. మనిషిని తనను తాను దీనత్వానికి తగ్గించుకోవాలట. మీకు సుపరిచితమే కదా, ఈ రోజుల్లో యవనస్తులు మొదలుకొని పెద్దల వరకు మనసేం మెత్తగానే ఉంది మనం చూస్తున్నాం, కానీ ప్రవర్తనే కాస్త గట్టుగా ఉన్నట్లు మనకు కనబడుతుంటుంది. మీరు గమనించండి, ఎందుకని అలాగా అంటే బహుశా అందరితో కలిసి మెలిసి మాట్లాడి తిరిగి స్నేహించటం ద్వారా ఒకరి ప్రవర్తన మరొకరికి రావటం అవకాశం అయి ఉండొచ్చు. అయితే ఇక్కడ భక్తుడట తన మనసు మెత్తని చేసుకొని తన వస్త్రం చింపుకొని దేవాతి దేవుని సన్నిధిలో చేరి దేవునిని బతిమాలుతున్నాడట. అయ్యా, నీ మాటలు శాసనములు, నీ మాట జీవము, నువ్వేది పలికితే అదే జరుగుతుందయ్యా, సహాయం చేయవా నా ప్రజల పక్షముగా, నా పక్షముగా, నేను ఏలుబడి చేస్తుండే ఈ రాజ్యపక్షముగా మీ కనికరం చూపువా అని దేవుని మాటను భయంగా తీసుకొని దాన్ని విలువగా గౌరవించాడట ఆనాటి భక్తుడు. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపానుండి ఏమండి, మనస్సు కాక పైకేం మెత్తగా ఉండి దీనత్వంగా ఉండి దీనత్వాన్ని ధరించుకొని జీవిస్తుంటే, మనసు గట్టుగా ఉంటే ప్రభు అంటారు, నీ క్రియకు తగిన ఫలం నీలో కనబడట్లేదే అనే అవకాశాలు నిన్ను నన్ను అడగతాడన్నది అక్షరాల నిజం. అయితే మనసు మెత్తగా ఉంచుకొని పైకి రఫ్గాను ఇంకోలాగాను కనపడితే దేవుడు చూసి సంతోషిస్తాడు. కానీ ప్రజల మధ్యలో మన సాక్ష్యంను మనం ఖచ్చితంగా కోల్పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఆలోచించండి. మెత్తన మనసు కలిగి దేవుని సన్నిధిన మొర్రపెట్టగలిగే వాళ్ళు, ప్రార్థించగలిగినట్లుగా నీవు ఉండగలిగితే లేదా ఉన్నావంటే అది గొప్ప ఆశీర్వాదకరమే నీకు ఈ మాటలు వింటున్నావు కనుక. అందుకే అంటాడు ఏమండి, నా మాటలు విని నీ మనసును మెత్తని చేసుకొని. చూడండి ఎంత బాగా రాయబడింది ఆ మాట పిల్లరా. నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనసు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. కన్నీళ్లు విడిచి రాల్చి ప్రార్థన చేశాడట. మరి నీ జీవితంలో కూడా బోలుడని కన్నీళ్లు దేవుని ఎదుట ఉన్నాయి, కలవరపడబాక. అద్భుతకరమైన దేవుని సమాధానం నీకు అందుతుంది. ఆల్రెడీ కొంచెం కొంచెం ఇప్పుడే దేవుని వర్తమానాలు పొందుతూ ఉన్నావు. ఇంకా అత్యధికమైన కృప దేవుడు పంపడానికి సంసిద్ధమై ఉన్నాడు. తీసుకోవడానికి నువ్వు కూడా సిద్ధపడుతూ ఉన్నావు అన్నది దేవుని ఉన్నతమైన మాట. అందుకే నువ్వు రాల్చిన కన్నీళ్ళు, నువ్వు కలిగిన నీ మెత్తని మనస్సు ఏమండి ప్రతి ఒక్కరికి ఉపయోగమే కాకుండా ప్రాముఖ్యంగా అడుగుతున్న నీ ద్వారా నీ చుట్టుపక్కల ప్రజలకి నెమ్మది కలుగు చేయనట్లుగా అది ముందుకెళ్తే ఇంకా బాగుంటుంది అన్నది దేవుని మహా ఉద్దేశం. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉంటూ ఏ పరిస్థితుల మధ్యలో నీ జీవితాన్ని కొనసాగిస్తున్నావో ఏమండి, ఈ దినము వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట, నువ్వు నా మాటలు గౌరవించావు, నువ్వు నా మాటలకు విలువిచ్చావు, నా మాటకు నువ్వు భయపడుతున్నావు. బిడ్డా, సహోదరి సహోదరుడా, నువ్వు నా మాటకి నా సన్నిధిలో మోకాళ్ళు నీ మనసుతో నాతో మాట్లాడుతున్నావు గనుక ప్రతిఫలపుకు అర్హుడుగా అర్హురాలుగా నీవు ఉన్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దేవుడు నరుడిని ప్రేమిస్తే ఎంతో ఏమండి విలువైంది, నరుడు దేవుడిని ప్రేమిస్తే ఎంతో గౌరవమైంది అన్న విషయం మనందరికీ సుపరిచితం. మరి మాటలు వీక్షిస్తూ దూరాన సమీపానున్న పిల్లరా, ఆలకించి మెత్తని మనసుతో మెండైన కృప పొంది వర్ధిల్లుదువుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరచమని, మెత్తన మనసు, కన్నీరు పెట్టే మనసు కలిగి వర్ధిల్లే కృపనిచ్చి మీరు దీవింపచేసి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.